Supreme Court is not final because of it is infallible, but the Supreme Court is infallible because it is final court. That means Supreme Court అనేది తుది కోర్టు కాబట్టి మనం అది తప్పు చేయదు అనుకోవాలి తప్ప, అది తప్పు చేయదు కాబట్టి తుది కోర్టు అనుకోవటానికి కాదు అనేది ఒక సామెత. అంటే ఇక్కడ సుప్రీంకోర్టులో కూడా కొన్నిసార్లు తప్పు జరగటానికి అవకాశం ఉంది. అలాంటి పరిస్థితిలో ఏం చేయాలి అంటే, ఒక పిటిషన్లో జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత దానిలో ఈ పునఃసమీక్షించడానికి ఒక అవకాశం ఉంది. ఆర్టికల్ 137, దాని రివ్యూ అంటాం. దాని తర్వాత కూడా తప్పు జరిగితే పరిష్కారం ఏంటి అంటే, దానికి సుప్రీంకోర్టు తనంతటికి తానే దాన్ని సరిదిద్దుకోవటానికి, అంటే ఒక జడ్జి ఆ కేసులో తనకున్న సంబంధం ఏంటో తెలియజేయకుండా, చెప్పకుండా అదర్ వ్యక్తికి యాడ్వర్స్గా తీర్పు ఇచ్చాడు అనుకోండి, లేదు principles of natural justice violate అయింది అనుకోండి, అలాంటి పరిస్థితుల్లో రేరెస్ట్ ఆఫ్ రేర్ కేసుల్లో ఈ 142ని ఉపయోగించి క్యూరేటివ్ పిటిషన్ వేసుకోవచ్చు అని చెప్పి సుప్రీంకోర్టు తన తప్పును సరిదిద్దుకోవటానికి 142ని ఉపయోగించింది.